దేశంలోనే ఏ రాజకీయ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరగని రీతిలో జనసేన ఆవిర్భావ దినోత్సవం జరగడం, ఎన్డీఏ ప్రత్యేక దర్యాప్తు చేపట్టడం ఎంతో ఆనందదాయకమని నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొనుకుల కిషోర్, సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుడి హరిరెడ్డిలు హర్షం వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో జిల్లా వ్యాప్త నియోజకవర్గ ఇన్ఛార్జీలు, చిరంజీవి యువత, జనసేన వీర మహిళలతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించిన వారు జనసేన జయకేతనం సభకు నెల్లూరు జిల్లా నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన జన సైనికులకు, వీర మహిళలకు పేరు పేరునా కృతజ్ఞతలు తెలిపారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీసుకునే నిర్ణయాలను తాము ఎల్లవేళలా పాటిస్తూ జనసేన పార్టీ సంస్థాగతంగానూ బలపడేలా ప్రత్యేక కార్యాచరణలతో ముందుకు సాగుతామని వెల్లడించారు. జయకేతనం సభలో తమ అధినేత పవన్ కళ్యాణ్ నెల్లూరు జిల్లా గురించి ప్రత్యేకంగా పలుమార్లు మాట్లాడడం నెల్లూరు జిల్లాపై ఆయనకు ఉన్న అభిమానం, ఆప్యాయతలకు నిదర్శనమన్నారు.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ నాగబాబు గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి, మా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా కూడా తమిళనాడు నుంచి, అదేవిధంగా కర్ణాటక నుంచి, అదేవిధంగా తెలంగాణ నుంచి, మహారాష్ట్ర నుంచి, ఒరిస్సా నుంచి దాదాపు 5-6 రాష్ట్రాల నుంచి ప్రజలు తండోపతండాలుగా దాదాపు ఒక 10 లక్షల జనాభా దాకా ఈ సభకు వచ్చి సక్సెస్ చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా కూడా నెల్లూరు ప్రజలన్నా ఆ సభలో కూడా నెల్లూరు జిల్లా నుంచి గొప్పగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా కూడా జన సైనికులు, వీర మహిళలు అందరం కలిసి నెల్లూరు జిల్లాని ఒక గిఫ్ట్గా రాష్ట్రంలోనే ఎవరు చేయని విధంగా అందరం కలిసి ఆయనకి ఒక గిఫ్ట్గా నెల్లూరు జిల్లా ప్రజలు రేపు రాబోయే స్థానాలు కూడా మొత్తంలో కూడా నెల్లూరు జిల్లా తరఫున ఆయనకు ఒక గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి కూడా ఈ సభ సక్సెస్ అయిన దానికి నెల్లూరు నుంచి దాదాపు ఒక 40 బస్సులు నెల్లూరు జిల్లా నుంచి రావటం, అదేవిధంగా కూడా ఒక 200-300 కార్లు, టెంపోలు అయితే ఒక 100 టెంపోలు, దాదాపు ఇంచు 2000 మంది జనాభా పైన రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కసి కసిగా వెలుగు వైపు పయనించే జన ప్రళయం జనసేన. ఈరోజు అదే విషయం 12వ ఆవిర్భావ సభకు పిఠాపురంలో జరిగింది. ఎటు చూసినా జన సమూహం, జన సముద్రం, అశేష ప్రజాదరణతో విశేషంగా జరిగిన జనసేన ఆవిర్భావ సభలో పటిష్టమైన ఆశయాలతో, సైద్ధాంతిక విలువలతో పోరాడతామని పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా తెలిసారు. నెల్లూరు నుంచి మునుపెన్నడూ లేని విధంగా జిల్లా పర్యవేక్షకులు వేములపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో దాదాపుగా 50 బస్సులు ఇక్కడి నుంచి బయలుదేరాయి. పిఠాపురం నలుమూలల మా నెల్లూరు జిల్లాకు సంబంధించిన అనేక మంది అభిమానులు ఒకే తాటి మీద ఒకే గ్రూపుగా చూడటం ఎంతో ఆనందంగా ఉంది. ఈ అద్భుతానికి కారణమైన మా జిల్లా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ అన్నకి, చిరంజీవి యువత నాయకులు అనే దానికంటే జనసేన పార్టీలో కీలకంగా వ్యవహరించిన మా చిరంజీవి యువత అప్పటి నుంచి మా జనసేన నాయకులకి, ప్రతి డివిజను, మండలము, గ్రామ నాయకులకి ప్రతి ఒక్కరు కూడా సమిష్టి కృషి చేసి ఈరోజు దాదాపుగా పిఠాపురంలో ఎక్కడ చూసినా కూడా నెల్లూరు వాళ్ళు తప్పిస్తే మరెవరు కనపడకుండా ఒక పటిష్టమైన ప్రణాళికతో అందరూ ఒక తాటి మీదకి చేరి అద్భుతంగా ఈ కార్యాన్ని మేము సృష్టించడం జరిగింది. పిఠాపురం యాత్ర జనసేన ప్రారంభం నుంచి, ఆవిర్భావం నుంచి మున్ను పెమ్మడి లేని విధంగా అక్కడికి తరలి వచ్చిన జన సైనికులకు, వీర మహిళలకు, దానికి కారణాలైన జనసేన నాయకులకు, వీర మహిళా నాయకులకు అందరికీ పేరు పేరు ఉద్ధరించే 10 మంది నాయకుల్ని, కొత్త నాయకులను తయారే వాళ్ళు విమర్శలు ఎన్ని చెప్పినా కూడా భారతదేశం మొత్తం ఆయన ఏ విలువలతో అయితే వచ్చాడో, ఏం ఆశించి సాధించబోతున్నాడో అందరికీ స్పష్టంగా తెలిసింది. ఒక పండగ వాతావరణంతో 12 సంవత్సరాల కష్టాన్ని మర్చిపోయి హాయిగా పిఠాపురంలో మేమంతా ఎంజాయ్ చేశాం. విజయోత్సవ వేడుకలు జరుపుకున్నాం. ఒకే రోజు 2 పండుగలు అన్నట్టు.